మహాపరిశుద్ధుడు, మహాగణుడు, సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడైన దేవాతి దేవునికి మొదటిగా నా యొక్క స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాను. ప్రియులైన వారందరికీ కూడా మన ప్రభువును రక్షకునైన యేసుక్రీస్తు నామములో నా యొక్క వందనములు తెలియచేసుకుంటున్నాను. ప్రియులంతా కూడా క్షేమంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఆ మహాదేవుని యొక్క కృపను బట్టి, ఆయన యొక్క వాత్సల్యమును బట్టి, మీ అందరి ప్రార్థనను బట్టి నేను క్షేమంగా ఉన్నాను. మరి ఒకసారి మరొక వీడియో చేయటానికి, ఆ మాటలు అనేక మందికి దేవుడు నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకొని మరలా మరొక విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలో నేడు ఈ క్రైస్తవ సమాజంలో చాలా విపరీతమైన బోధలు అనేవి పరుగులు పెడుతున్నాయి. మామూలు పరుగులు కాదు. రెండు వందల మీటర్ల స్పీడు, మూడు వందల కిలోమీటర్ల స్పీడుతో చాలా బోధలు పరిగెడుతున్నాయి. సో వాటన్నింటిని కూడా అడ్డుకట్ట వేయవలసిన బాధ్యత అనేది ఉంది. ఎందుకంటే పౌలు గారు అన్నారు, దుర్బోధను ఖండించమని. అది నేను చేసినా మరెవరు చేసినా ఖచ్చితంగా ఖండించాలి. ఎందుకంటే అది దుర్బోధ, అంటే ఆత్మీయ జీవితాన్ని నాశనం చేసేటువంటి బోధ అది. కాబట్టి ఖచ్చితంగా దాన్ని ఖండించవలసిన అవసరత ఎంతైనా ఉంది. ఒకవేళ అది నేను చేస్తున్నప్పటికీ కూడా ఖచ్చితంగా ఖండించాలి నిర్మోహమాటంగా. ఇక్కడ బైబిల్ చేత పట్టుకొని నోటుకొచ్చిందల్లా ప్రకటిస్తూ ఇదే సత్యము అంటే నేను చెప్పిందే సత్యము అనేటువంటి ఒక నిర్ధారణకు చాలామంది వచ్చేస్తున్నారు. ఒకవేళ వారిని ప్రశ్నించామనుకోండి, సమాధానాలు రావట్లేదు. ఏమంటున్నారంటే, ఆ నీకేం తెలుసులే, నీకు చెప్పినా సరే నువ్వు నమ్మవు, నీకు వాక్యాలు చూపించినా సరే నమ్మవు. వాక్యాలు చూపించడం ఏంటండి? వాక్యానికి వివరణ అనేది ఇవ్వాలి కదా. వాక్యాన్ని చూపించడం ఎంత కష్టమైన పని కాదు. అక్షర జ్ఞానం ఉన్న ఎవరైనా సరే వాక్యాన్ని చూపిస్తారు. కానీ వాక్యాన్ని వివరించడం అనేది చేస్తేనే ఆ వాక్యం అర్థమవుతుంది.
దాని యొక్క సారాంశం ఏంటి అనేది అర్థమవుతుంది వాక్యాన్ని వివరించకుండా. ఇప్పుడు ఈ క్రైస్తవ సమాజంలో గతంలో కూడా నేను కొన్ని వీడియోలు చేశాను. ఇద్దరు యెహోవాలు అనేటువంటి పాయింట్ మీద కొన్ని చర్చలు చేశాను కొంతమందితో, కొన్ని వీడియోస్ కూడా నేను చేశాను. కానీ దురదృష్టమైనటువంటి విషయం ఏంటంటే క్రీస్తు సంఘం అని పేరు పెట్టుకొని ఇద్దరు యెహోవాలని చెప్పడమే అదొక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి, ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. ఇద్దరు యెహోవాలు ఎక్కడున్నారండి? ఇద్దరు యెహోవాలు బైబిల్లో? అసలు ఇద్దరు యెహోవాలు అనేటువంటి కాన్సెప్టే బైబిల్ ఎక్కడా లేదు. ఎందుకంటే యెహోవా అనే మాట మనకు ముప్పై తొమ్మిది పుస్తకాల్లో మనకు కనబడుతుంది. ఈ యెహోవా అనే మాట మనకు ముప్పై తొమ్మిది పుస్తకాలు ఆదికాండం మొదలుకొని మలాకీ గ్రంథం వరకు కూడా ఈ యెహోవా అనే మాట మనకు కనబడుతుంది. అయితే ఇద్దరు యెహోవాలు అనేటువంటి మాట ఎక్కడ కూడా కనిపించదు. మరి ఎలా చూపిస్తున్నారు ఇద్దరు యెహోవాలు అంటే? నేను ఈ మధ్యకాలంలో ఒక క్రీస్తు సంఘ బోధకులు యొక్క వీడియో నేను చూశాను. చాలా మంచి బోధకుడైన ఈ ఎడోనై అంటే హెబ్రీ భాషలో ప్రభువులు, అది ప్లూరల్. కానీ యెహోవా విషయంలో అది ఏకవచనంగానే మనం చూడాలి, ఏకవచనంగానే మనం చూడాలి. ఎందుకంటే అక్కడ వాడబడినటువంటి సర్వనామము సైన్యములకు అధిపతియగు ప్రభువునగు యెహోవా అని ఉంటుంది. అప్పుడు మనం ఒకరిని చూడాలా లేకపోతే ఇద్దరు ముగ్గురిని చూడాలా? ప్రభు అయిన యెహోవా అన్నప్పుడు ఒకరిని చూడాలా ఇద్దరిని చూడాలా? ఎట్లాగా అంటే అక్కడ వాడబడినటువంటి పదాలను మనము ఆలోచన చేసి అక్కడ ఎడోనై అనేటువంటి మాట ఎంతమందిని సూచిస్తుంది అనేది కదా మనం చెప్పాలి. ఇప్పుడు ఎలోహిం ఉంది, హిబ్రూ పదం, తెలుగులో దేవుడు. ఎలోహిం అంటే బహువచనమే, ప్లూరలే. కానీ యెహోవా విషయంలో, దేవుని విషయంలో అది ఏకవచనంగానే వాడబడింది కదా. అంటే నేను తప్ప వేరొక దేవుడు లేడు అన్నప్పుడు అక్కడ దేవుడు అంటే ఎలోహిము, నేను అంటే ఏకవచనము. అప్పుడు నేను అనేటువంటి మాటను బట్టి దేవుడు చూడాలి తప్ప, కానీ దేవుడు బహువచనం కాబట్టి ఇక్కడ నేను అనేది కూడా బహువచనము అని చెప్పగలమా? కాదు కదా. అంటే అక్కడ వాడబడిన వ్యక్తిని బట్టి, సర్వనామాన్ని బట్టి మనం ఆ పదాలకు అర్థం ఇవ్వాలి. ఇప్పుడు ఇద్దరు యెహోవాలు ఎట్లా చూపిస్తున్నారు అంటే ఆది కాండము పంతొమ్మిదో అధ్యాయం మనకు అక్కడ సొదొమ గొమొర్రా పట్టణాల విషయంలో జరిగిన సంఘటన, ఆ సంఘటనలో అక్కడ వాడబడినటువంటి యెహోవా అనేటువంటి మాట రెండు సార్లు వాడబడ్డది. యెహోవా అనే మాట రెండు సార్లు వాడబడ్డది. సో సో సోదరులు చాలా మంది నిర్ధారణకు వచ్చేసారు. ఏమని? ఇక్కడ యెహోవా యొద్ద నుండి గంధకమును అగ్నిని ఆకాశము నుండి, అప్పుడు యెహోవా సొదొమ గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి గంధకము అగ్నిని ఆకాశము నుండి కురిపించి. ఇదిగో ఇక్కడ ఇద్దరు యెహోవాలు వచ్చేసారు. సాధారణంగా ఇద్దరు యెహో రెండు సార్లు యెహోవా అనే పదం వచ్చిందంటే అది ఇద్దరు యెహోవాల గురించి. ఒకవేళ యెహోవాను ఉద్దేశిస్తూ మాట్లాడుతున్నప్పుడు సర్వనామము అనేది వస్తుంది కదా, ఆయన యెహోవా, ఆయన తన ప్రజలను, అంటే ఇక్కడ ఆయన అనేది రాలేదు, ఇక్కడ ఇక్కడ యెహోవా అని వచ్చింది. కాబట్టి ఇక్కడ ఇద్దరు యెహోవాలు ఉన్నారు అనేటువంటి ఒక నిర్ధారణకు వచ్చేసి పాత నిబంధనలు ఇద్దరు యెహోవాలు ఉన్నారు. అది ఒకరు యేసుక్రీస్తు, మరొకరు తండ్రి, ఇలా నిర్ధారణకు వచ్చేసారు. కానీ అక్కడ లేఖనాన్ని చూడాలి కదా మనము, లేఖనాలు ఆలోచన చేయాలి కదా. అక్కడ ఒకసారి మనం చూద్దాం. ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయము ఇరవై నాలుగు. అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి గంధకమును అగ్నిని ఆకాశము నుండి కురిపించి ఆ పట్టణములను ఆ మైదానం అంతటిని ఆ పట్టణములో నివసించు వారిని అందరినీ నేల మొలకలను నాశనము చేసెను. మనకు మరొకసారి, అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి గంధకమును అగ్నిని ఆకాశము నుండి కురిపించి ఆ పట్టణములను ఆ మైదానం అంతటిని ఆ పట్టణములో నివసించు వారిని అందరినీ నేల మొలకలను నాశనము చేసెను. ఇప్పుడు ఇక్కడ ఎవరు మాట్లాడుతున్నారు? ఇక్కడ ఈ మాట ఎవరు చెబుతున్నారు? అది కదా మనకు మొదట మనం ఆలోచన చేయవలసింది. ఈ మాట ఎవరు చెబుతున్నారు? ఈ మాటలు ఈ యొక్క ఆది కాండం రాసినటువంటి మోషే గారు చెబుతున్నారు. ఏమని? యెహోవా యొద్ద అప్పుడు యెహోవా సొదొమ గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి గంధకమును అగ్నిని ఆకాశము నుండి కురిపించి. అంటే మోషే చెబుతున్నాడు ఈ మాట. ఎవరు చెబుతున్నారు? మోషే చెబుతున్నాడు. ఇంకేమన్నాడు? ఆ పట్టణములను ఆ మైదానం అంతటిని ఆ పట్టణములోను నివసించు వారిని అందరినీ నేల మొలకను నాశనము చేశాను. ఈ మాట ఎవరు నాశనము చేశానంటే దేవుడు నాశనం చేశాడు అని మోషే చెబుతున్నాడు. అంటే ఇక్కడ మోషే కదా మాట్లాడుతున్నాడు, మోషే కదా ఈ మాట చెబుతున్నాడు. ఒకవేళ ఇద్దరు యెహోవాలు ఉన్నారని అనుకుందాం, అప్పుడు ఎట్లా వస్తుంది? అప్పుడు యెహోవా ఆజ్ఞ ఇయ్యగా సొదొమ మీద గొమొర్రా మీద యెహోవా యొద్ద నుండి గంధకమును అగ్నియు కురిపించెను.
అని కదా రావాలి. ఒకవేళ ఆ విధంగా వస్తే అప్పుడు ఇద్దరు యెహోవాలు కదా మనకు కనబడతారు. యెహోవా ఆజ్ఞ ఇయ్యగా, ఆజ్ఞ అనే మాట ఉంటుంది. అంతేగాని యెహోవా అప్పుడు యెహోవా సొదొమ మీద గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి అంటే అక్కడ ఏదో మనకు అర్థమైన రీతిగా ఇద్దరు యెహోవాలు చూపించడం కాదు. ఖచ్చితమైనటువంటి అర్థవంతమైనటువంటి విధానం ఉంటుంది. ఇక్కడ మొదట మనం ఇక్కడ ఈ మాటలు మోషే గారు రాశారు. మోషే మాట్లాడుతున్నారు, మోషే చెబుతున్నాడు ఏమని? యెహోవా సొదొమ మీద గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి గంధకమును అగ్నిని ఆకాశము నుండి. ఇక్కడ యెహోవా యొద్ద నుండి ఆకాశము నుండి అదేంటి అంటే రెండు స్థలాలు కనబడుతున్నాయా? యెహోవా యొద్ద నుండి ఎక్కడి నుంచి వస్తుంది? ఆకాశం నుండే కదా. మరలా ఆకాశము నుండి అనే మాట ఎందుకు వచ్చింది కింద? యెహోవా యొద్ద నుండి అని కన్క్లూజన్ ఇచ్చేయాలి కదా. యెహోవా యొద్ద నుండి ఆ అగ్నియు గంధకమును కురిపించి అని చెప్పేసి ఆకాశం నుండి అన్న మాట మనం ఇక్కడ చూ ఉండకూడదు కదా. ఎందుకంటే యెహోవా యొద్ద నుండి అంటే దాని అర్థం ఏంటి? ఆకాశం నుండే. అంటే ఇప్పుడు ఇక్కడ రెండు ఆకాశాలు ఉన్నాయా? రెండు ఆకాశాలు మనం ఇక్కడ చూడాలా? యెహోవా యొద్ద నుండి అంటే ఒక ఆకాశము, ఆకాశము నుండి అని రెండు ఆకాశము, ఇట్లా చూడాలా? కాదు కదా, ఒకటే కదా అక్కడ అర్థం వస్తుంది. ఆకాశము అనేది ఒకటే అర్థం వస్తుంది, అక్కడ యెహోవా అనేది కూడా ఒకటే అర్థం వస్తుంది. ఎందుకంటే వ్రాసినటువంటి వ్యక్తి మోషే. ఆ మాట వ్రాసింది ఎవరు? మోషే. మోషే చెబుతున్నాడు. ఇది కదా మనం ఆలోచన చేయాలి. ఇది ఆలోచన చేయకుండా అక్కడ ఇద్దరు యెహోవాలు ఉన్నారు కాబట్టి అక్కడ యెహోవాలు ఇద్దరే. మరి ఇంకెక్కడైనా సరే సర్వనామాన్ని ఉపయోగిస్తేనే అక్కడ మనకు యెహోవాను అడ్రస్ చేయడం జరుగుతుంది. కానీ ఇక్కడ యెహోవా అనే మాట రెండు సార్లు వచ్చింది కాబట్టి ఇద్దరు యెహోవాలు ఉన్నారు అనేటువంటి ఒక నిర్ధారణకు వచ్చేసారు. అంతే తప్ప కానీ ఆ మాటలు రాసిన వ్యక్తిని మాత్రము పరిగణలోనికి తీసుకోవట్లేదు. ఆ మాటలు రాసిన వ్యక్తిని పరిగణలోకి తీసుకోవట్లేదు. ఆ మాటలు ఎవరు రాస్తున్నారు? దేవుడే చెబుతున్నాడా లేకపోతే మోషే రాస్తున్నాడా? ఇది కదా మనం ఆలోచన చేయాలి. సత్యవాక్యమును సరిగా విభజించమని పౌలు ఎందుకు చెప్పాడు? ఎప్పుడు ఎవరు ఏ సందర్భంలో ఎవరితో మాట్లాడుతున్నారు, ఎందుకు మాట్లాడుతున్నారు, ఇవన్నీ కదా మనం ఆలోచన చేసి మాట్లాడాలి ఏదైనా సరే. అంటే మనకి ఏదొస్తే అది మాట్లాడేస్తే అదే సత్యం అయిపోతుందా? అసలు మోషే యొక్క విశ్వాసం ఏంటి? మోషే యొక్క విశ్వాసం ఏంటి? దేవుడు ఒక్కడే. మోషే విశ్వాసం దేవుడు ఒక్కడే, ఇంకొక దేవుడు లేడు. మోషే ఆలోచన, మోషే విశ్వాసము. ఎందుకంటే ధర్మశాస్త్రం అనేది మోషేకి ఇవ్వబడ్డది. ఆ ధర్మశాస్త్రంలో మరి మొట్టమొదటి ఆజ్ఞ ఏంటి? నేను తప్ప, నేనే యెహోవాను, నేను తప్ప మీకు వేరొక దేవుడు లేడు. ఇది కదా దేవుడు మోషేకి ఇచ్చినటువంటి ఆజ్ఞ.
మరి ఆయన విశ్వాసం ఏంటి? దేవుడు ఒక్కడే, యెహోవా ఒక్కడే. ద్వితీయోపదేశకాండము ద్వితీయోపదేశకాండము ఆరో అధ్యాయము నాలుగో వచనము, ఇశ్రాయేలు వినుము, మన దేవుడని యెహోవా అద్వితీయుడగు యెహోవా. ఎవరు మాట్లాడుతున్నారు ఈ మాట? మోషే గారు మాట్లాడుతున్నారు. ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా అంటే అర్థం ఏంటి? అద్వితీయుడగు యెహోవా అంటే ఇంకొక యెహోవా లేడు, ద్వితీయుడు లేడు అని చెప్పడానికే కదా అక్కడ అద్వితీయుడగు యెహోవా అంటే. మరి ఆదికాండము పంతొమ్మిదో అధ్యాయంలో ఇద్దరు యెహోవాలు ఎట్లా రాస్తాడు మోషే గారు? ఆయన విశ్వాసమే యెహోవా ఒక్కడు, ఆయన సంపూర్ణ విశ్వాసము దేవుడు ఒక్కడు, ఆయనకున్న నామము ఒక్కటే, అదే యెహోవా. అలాంటి విశ్వాసం కలిగిన మోషే గారు ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఇంకో ఇద్దరు ఇంకొక యెహోవాని తీసుకొచ్చి ఎలా రాస్తాడు అంటే తన విశ్వాసాన్ని తానే మరలా భిన్నంగా మాట్లాడుతున్నాడా మో మోషే గారు? భిన్నంగా మాట్లాడుతున్నారా? తన విశ్వాసానికి తానే భిన్నంగా మాట్లాడుతున్నారా? అంటే మనము గ్రంథకర్తను పరిగణనకు తీసుకోవట్లేదు, మన గ్రంథకర్తను ఆలోచన చేయట్లేదు. గ్రంథకర్త విశ్వాసం ఏంటి, ఈ గ్రంథకర్త ఏ గోత్రానికి చెందినవాడు, ఈ ఇశ్రాయేలీ యొక్క విశ్వాసం ఏంటి, ఇవేమి మనం చూడట్లేదు. మనం ఏం చూస్తున్నాము? యేసుక్రీస్తును పాత నిబంధనలో చూపించాలి, ఇదే మన టార్గెట్. మన టార్గెట్ ఏంటి? యేసుక్రీస్తును పాత నిబంధనలో చూపించాలి. ఎట్లా చూపించాలి? ఇదిగో కొన్ని వచనాలు తీసుకొస్తారు. వచనాలు తీసుకొచ్చి ఇగో ఇక్కడ ఇద్దరు అనేటువంటి మాట ఉంది అంటే రెండు యెహోవాలు ఉన్నాయి కాబట్టి ఇద్దరు యెహోవాలు ఉన్నారు అంతే తప్ప కానీ ఈ మాట రాసింది ఎవరు? అసలు వా వారి యొక్క విశ్వాసం ఏంటి? వారు ఎంతమందిని నమ్ముతున్నారు? ఇవేమీ చూ చూడకుండా మాట్లాడమే ప్రస్తుతం క్రైస్తవ సమాజంలో ఉన్నటువంటి దౌర్భాగ్యమైన స్థితి. అసలు పరిశుద్ధ గ్రంథం ముప్పై తొమ్మిది పుస్తకాల్లో మనము ఆలోచన చేస్తే యెహోవా ఒక్కడే అని ఉంటుంది. అద్వితీయ యెహోవా అనే మాట, యెహోవా ఒక్కడే అనేటువంటి మాట ఈ ముప్పై తొమ్మిది పుస్తకాలు చాలా స్పష్టంగా మాట్లాడతాయి. అంటే ఇంకొక యెహోవా ఉన్నాడనే మాటను ఈ ముప్పై తొమ్మిది పుస్తకాలు ఎక్కడ కూడా చూపించలేదు. ఈ ముప్పై తొమ్మిది పుస్తకాలు ఎక్కడ కూడా మాట చూపించలేదు. కేవలము యెహోవా ఒక్కడే. కొన్ని సందర్భాల్లో నిర్గమకాండంలో మనకు ఒక మాట ఉంటుంది, ఇరవై మూడో అధ్యాయంలో ఉంటుంది అనుకుంటా మాట. నిర్గమకాండము ఇరవై మూడో అధ్యాయం మనం చూసుకున్నట్లయితే ఆ పంద ఇరవై నుంచి, ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి నేను సిద్ధపరిచిన చోటుకు నిన్ను రప్పించుటకు ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను. ఆయన సన్నిధిని జాగ్రత్తగా నుండి ఆయన మాట వినవలెను, ఆయన కోపము రేపవద్దు, మీ అతిక్రమములను ఆయన పరిహరింపడు. నా నామం ఆయనకున్నది అంటే ఇదిగో ఇంకొక యెహోవా వచ్చేసాడు ఇక్కడ. ఇక్కడ ఇంకో యెహోవా వచ్చేసాడు. నా నామం ఆయనకున్నది అనేసరికి అక్కడ ఏం చెప్తున్నాడు? ఒక దూతను పంపుచున్నాను. ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి నేను సిద్ధపరిచిన స్థలమునకు నిన్ను రప్పించుటకు నేను ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను, ఒక దూతను పంపుచున్నాను, నా నామం ఆయనకున్నది అనేసరికి ఇదిగో ఇంకో యెహోవా వచ్చేసాడు ఇక్కడికి. నా నామం ఆయనకు ఉన్నది అంటే అర్థం ఏంటి ఇక్కడ? ఆయనకు యెహోవా అనే నామం ఉందనా? మరి మనకి ఇక్కడ ఈ ఈ మాటను ఆలోచన చేస్తే అట్లాగే అర్థమవుతుంది. కానీ అక్కడ ఏంటి, అక్కడ ఏమంటున్నాడు? ఆయన సన్నిధిని జాగ్రత్తగా ఉండండి, ఆయనకు కోపం రేపవద్దు, ఆయన మీ అతిక్రమను పరిహరింపడు. అంటే దీని అర్థం ఏంటి? అధికారం అనేది సంపూర్ణంగా ఆయన ఆయనకుంది. నేను ఆ అధికారాన్ని ఆయనకి ఇస్తున్నాను మిమ్మల్ని కాపాడడానికి, కాబట్టి ఆయన సన్నిధిని జాగ్రత్తగా ఉండండి, ఆయన మీ కోపం రేపవద్దు, మీ అతిక్రమములను పరిహరింపడు. అంటే నేను ఆయనకు అధికారం ఇస్తున్నాను కాబట్టి జాగ్రత్తగా ఉండండి అనేక ఇక్కడ మనం ఆలోచన చేయాలి. అబ్బాయి అట్లాగా ఆలోచన చేయం. ఇదిగో నా నామం ఆయనకున్నది అంటే ఆ రెండో యెహోవా వచ్చేసాడు ఇక్కడికి. అదే దూతలు ఇంకొక యెహోవా ఉన్నాడా? యేసుక్రీస్తుని ఇక్కడ దూతగా మనం చూడొచ్చా? లేదు కదా. అంటే ఇష్టానుసారంగా ఇష్టం వచ్చినట్టుగా ఎలాగ పడితే అలాగా ఏముందిలే ఇంకా అంటే బైబిల్ అనేది మనం ఎలాగ వివరించుకున్నా ఎలాంటి బోధలు చేసినా మనల్ని ఎవడు ఏమి అనేది లేదు అనే ఆలోచనతో ఈరోజు వాక్యాన్ని బోధిస్తుంది. ముప్పై తొమ్మిది పుస్తకాలు మనం చదివితే యెహోవా ఒక్కడే అని మనకు కనబడుతుంది. యెహోవా ఇదే నా నామము అని యెషయా గ్రంథము నలభై రెండు ఎనిమిదిలో ఉంటుంది. యెహోవా ఇదే నా నామము అనేటువంటి మాట మనకి యెషయా గ్రంథంలో ఉంటుంది. అదేవిధంగా యెషయా నలభై నాలుగు యెషయా నలభై నాలుగు ఆరో వచనం చూస్తే, ఇశ్రాయేలు రాజైన యెహోవా వారి విమోచకుడైన సైన్యములకు సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నేను మొదటివాడను కడపటివాడను, నేను తప్ప ఏ దేవుడును లేడు. ఏమంటున్నాడు అక్కడ? వారి విమోచకుడైన సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నేను అన్నాడు అక్కడ.
అంటే ఎంతమంది ఉన్నారండి అక్కడ? ఒక్కడే, యెహోవా ఒక్కడే. కాబట్టి నేను అనేటువంటి మాట అక్కడ ఆయన ఉపయోగిస్తున్నాడు. అదేవిధంగా మనం ఇంకో వచనం చూసుకున్నట్లయితే జెకర్యా పద్నాలుగు తొమ్మిది మనం చదివితే, జెకర్యా పద్నాలుగు తొమ్మిది అక్కడ జెకర్యా గారు మాట్లాడితే ఏం చెప్పారో చూద్దాం. అంటే ఈ ముప్పై తొమ్మిది పుస్తకాల్లో మనము యెహోవా ఒక్కడే అనే విషయం మనకు అర్థమైతే, ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయంలో ఒక్కడే యెహోవా ఉన్నాడా, ఇద్దరు యెహోవాలు ఉన్నారా అనేది మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఒక విషయాన్ని మనము కూలంకుషంగా ఆలోచన చేసే మాట్లాడాలి, చాలా స్పష్టంగా మనము అధ్యయనం చేసి మాట్లాడాలి. సత్యమునకు విరోధముగా మాట్లాడవద్దు అంటాడు యాకోబు. సత్యమునకు విరోధముగా మాట్లాడవద్దు. ఈరోజు అదే జరుగుతుంది. భిన్నమైన బోధలు చేస్తున్నారు, వాటిని నిరూపణ చేసేటువంటి పరిస్థితి కనిపించట్లేదు. అనేక మందిని మోసం చేస్తున్నారు, అనేక మందిని సత్యానికి దూరం చేస్తున్నారు. హితబోధ అనేది చేయకుండా చెరుపు బోధలే చేస్తున్నారు తప్ప కానీ లేఖనానుసారమైన బోధ చేయట్లేదు. జెకర్యా మనం చదివితే పద్నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనం మనం చూస్తే అక్కడ యెహోవా సర్వలోకమునకు రాజయ్యుండును, ఆ దినమున యెహోవా ఒక్కడే, ఆయనకు అనియు ఆయనకు పేరు ఒక్కటే అనియు తెలియబడును. యెహోవా ఒక్కడే అనియు ఆయనకు పేరు ఒక్కటే అనియు తెలుపబడును. మరి ఇంకొక యెహోవా ఎక్కడి నుంచి వచ్చాడండి? సో మనగా మన యొక్క అజ్ఞానాన్ని బట్టి మనము బోధిస్తున్నామే తప్ప కానీ అక్కడ ఇంకో యెహోవా ఎక్కడి నుంచి వచ్చాడు? అసలు ఈ సందర్భము ఏదైతే మనకు ఆదికాండము పంతొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు ఉన్న సందర్భం బైబిల్లో చాలా మార్లు వ్రాయబడ్డది. చాలా సందర్భాల్లో మనకు అది ఉంటుంది. ఆదికాండం మనం ద్వితీయోపదేశకాండం ఇరవై తొమ్మిదో అధ్యాయం మనం చదివితే, ద్వితీయోపదేశకాండము ఇరవై తొమ్మిదో అధ్యాయము ఇరవై మూడో వచనం మనకు అక్కడ చదివితే అక్కడ కూడా ఆ సందర్భం కనబడుతుంది. ఇరవై తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడు, వారు యెహోవా తన కోపోద్రేకము చేత నశింపజేసిన సొదొమ గొమొర్రా ఆత్మ సెబాయోమీయుల వలె ఈ ఆ సమస్త దేశమును గంధకము చేతను ఉప్పు చేతను చెడిపోయి విత్తబడకయు దానిలో ఏదియు బుట్టకయు దానిలో ఏ కూరయు మొ మొలవకయు ఉండుట చూచి. ఎవరండి ఇక్కడ? యెహోవా. ఇద్దరు యెహోవాలు కనిపించరు మనకి ఇక్కడ, ఒకడే యెహోవా కనబడుతున్నాడు. వారు యెహోవా తన కోపోద్రేకం చేత నశింపజేసిన సొదొమ గొమొర్రా, యెహోవాలు అనే లేదండి అక్కడ. యెహోవాలు నశింపజేసిన లేదు, యెహోవా అనే ఉంది. మరో మాట మనం చూద్దాం. యెషయా గ్రంథం పంతొమ్మిదో పదమూడో అధ్యాయం, యెషయా గ్రంథము పదమూడో అధ్యాయం మనం చదివితే పదమూడో అధ్యాయము పంతొమ్మిది, యెషయా గ్రంథము పదమూడు పంతొమ్మిది. ఇక్కడేం చెప్తున్నాడు ఆయన? అప్పుడు రాజ్యమునకు భూషణమును, కల్దీయులకు అత్యాస్పదమును, మహత్యమునకు బబులోను దేవుడు పాడు చేసిన సొదొమ గొమొర్రా వలెయగును. దేవుడు పాడు చేసిన, ఎంతమంది ఉన్నారండి ఇక్కడ? ఎంతమంది ఉన్నారు? దేవుడు పాడు చేసిన సొదొమ గొమొర్రా వలె నగును అంటే ఇక్కడ ఒక్కడు కనబడుతున్నాడా లేకపోతే ఇద్దరు కనబడుతున్నారా? అంటే ఒక వచనాన్ని మనం ఆలోచన చేస్తున్నాము, అందులో ఇద్దరు ఉన్నారని మనం చెప్పేటప్పుడు దానికి సంబంధించినటువంటి అదే సందర్భము బైబిల్లో పలుమార్లు ఉన్నప్పుడు వాటన్నింటిని కూడా ఆలోచన చేయాలి కదా. సరే, క్రొత్త నిబంధనలో మనకు బయలుపరచలేదు. ఇంకొక యెహోవా ఉన్నాడు, ఇద్దరు కలిపి సొదొమ గొమొర్రా పట్టణాలను నాశనం చేశాడు. క్రొత్త నిబంధనలో ఉంది కదా, క్షమించండి, పాత నిబంధనలు మనకు కనిపించలేదు, క్రొత్త నిబంధనలో ఉంది కదా. ఈ సందర్భం అనేది మన క్రొత్త నిబంధన మొదటి రెండో పేతురు పత్రిక రెండో అధ్యాయం మనం చదివితే, రెండో పేతురు పత్రిక రెండవ అధ్యాయము ఆరో వచనం మనం చదివితే, మరియు ఆయన, మనకి మాట అర్థం కావాలి, మరియు ఆయన సొదొమ గొమొర్రాలను పట్టణములను భస్మం చేసి, ఎంతమంది ఉన్నారండి ఇక్కడ మనకు? క్రొత్త నిబంధనే కదా. యేసు అప్పటికి ఆయన పునరుత్థానుడైపోయి తండ్రి యొద్దకు వెళ్ళిపోయాడు కదా. మరి పాత నిబంధన ఆ సొదొమ గొమొర్రా పట్టణాల్లో ఇద్దరు నాశనం చేసినట్టుగా ఉంటే మరి కొత్త నిబంధనలు ఒక్కడే ఎందుకు చూపిస్తున్నాడు? ఇద్దరిని చూపించాలి కదా ఇక్కడ. అంటే ఒక సందర్భం అనేది మనం బైబిల్ నుంచి మనం తీసుకుంటున్నప్పుడు ఖచ్చితంగా దాన్ని ఆ ఎక్కడైనా మరలా ప్రస్తావించారా? ఆ ప్రస్తావించినప్పుడు ఎంతమందిని ప్రస్తావించారు? ఇవన్నీ కూడా మనం సేకరించగలని ఏదైనా సరే మాట్లాడాలి. ఇది గుడ్డెద్దొచ్చి చేలో పడినట్టుగా, ఏదో కళ్ళకు గంతలు కట్టుకొని ఏదో వెళ్తున్నట్టుగా నడిస్తే దాని వలన ఎంతమంది సత్యానికి దూరం అవుతారు అనేది ఆలోచన చేయవలసిన బాధ్యత లేదా? దేవుడు సొదొమ గొమొర్రా పట్టణాలను నాశనం చేశాడన్న వాక్యం ఉంది. ఆయన సొదొమ గొమొర్రా పట్టణాలను నాశనం చేసినట్టుగా వాక్యం ఉంది అన్నప్పుడు అక్కడ మోషే దగ్గర కూడా ఒక్కడే ఉంటాడు, కానీ ఇద్దరు ఎక్కడి నుంచి వస్తారు? పైగా అది మోషే చెబుతున్నాడు, దేవుడు చెప్పట్లేదు, మోషే చెబుతున్నాడు. మోషే చెబుతున్నప్పుడు మోషే విశ్వాసము యెహోవా ఒక్కడే కదా, ఇదెందుకు ఆలోచన చేయట్లేదు? సో అంటే ఒక గుడ్డితనంలోకి వెళ్ళిపోతున్నాం, బ్లైండ్గానే మనం వెళ్ళిపోతున్నాం తప్ప కానీ మనము సత్యాన్ని గ్రహించాలి అనే ఆలోచనతో మనము గ్రంథాన్ని చదవట్లేదు, గ్రంథాన్ని ప్రకటించట్లేదు. పైగా క్రీస్తు సంఘాలు అని పేరు పెట్టుకొని, ఇదంతా దౌర్భాగ్యం అని నాకు అర్థం కావట్లేదు. క్రీస్తు సంఘాలని పేరు పెట్టుకొని గ్రంథాన్ని సరిగా ఆలోచన చేయకుండా, సందర్భాన్ని సరిగా అధ్యయనం చేయకుండా పాత నిబంధనలు యేసుక్రీస్తుని చూపించాలి అనే ఒక దురుద్దేశమే ఉంది తప్ప కానీ అసలు నిజంగా పాత నిబంధనలు యేసుక్రీస్తును ఎట్లా చూపించాలి అంటే ప్రవచనాల్లో యేసుక్రీస్తు ఉన్నాడండి. పాత నిబంధనలు యేసుక్రీస్తు ఉన్నాడంటే దాని అర్థము ప్రవచనాలలో ఉన్నాడు.
ఎక్కడ కూడా ప్రత్యక్షంగా లేడు, ఎక్కడ కూడా ప్రత్యక్షంగా లేడు. ఎందుకంటే ఆయన ఆ పాత నిబంధనలు ఎక్కడ కూడా పనిచేయలేదు. యేసుక్రీస్తు వారు స్వయంగా చెప్పారు, స్వయంగా యేసుక్రీస్తు వారు చెప్పారు, నేను పాత నిబంధనలో పని చేయలేదు. యోహాను సువార్త ఐదో అధ్యాయం ఆ మాట చెప్పి నేను ముగిస్తాను. యోహాను సువార్త ఐదో అధ్యాయం మనం చదివితే అక్కడ యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ చెబుతున్న మాట స్వయంగా యేసుక్రీస్తు వారే పలికారు. ఏమనంటే ఐదో అధ్యాయము ఆ పదిహేడవ వచనం, అయితే యేసు నా తండ్రి ఇదివరకు పని చేయుచున్నాడు, నా తండ్రి ఇదివరకు పని చేయుచున్నాడు, నేనును చేయుచున్నానని వారికి ఉత్తరం ఇచ్చాను. నేనును చేయుచున్నాను అంటే ప్రెజెంట్ టెన్స్లో చెప్తున్నాడు. నా తండ్రి ఇదివరకు పని చేయుచున్నాడు అంటే కంటిన్యూషన్, ప్రజెంట్ కంటే పాస్ట్ కంటిన్యూషన్లో ఉంది. ఆయన అప్పుడు చేస్తున్నాడు, ఇప్పుడు చేస్తున్నాడు. కానీ నేను చేస్తున్నాను అంటే ఆయన ఇప్పుడు చేస్తున్నాడు అనేటువంటి విషయం. అంటే గతంలో ఎవరు చేశారు అనేటువంటి విషయాన్ని యేసుక్రీస్తు వారు చెబుతుంటే అక్కడ యేసుక్రీస్తుని కూడా గతంలో చూపించేస్తున్నారు. ఇదిగో మా సొదొమ గొమొర్రా పట్టణాలను నాశనం చేయడంలో యేసుక్రీస్తు పాత్ర కూడా ఉంది అనేటువంటి ఒక వచనాన్ని, అది ఆ వచనం అసలు అలాంటి అర్థమే రాదు. ఎందుకంటే అది మోషే రాశాడు, మోషే చెబుతున్నాడు. అది ఆలోచన చేయకుండా ఇష్టానుసారంగా మనం ఏదో మనకు నో నోటుకు వచ్చిందల్లా చెప్పేసి ఎందుకంటే అబద్ధాలు చెప్పడం. మనకు అర్థం కాకపోతే మరొకసారి ఆలోచన చేయండి, మరొకసారి ఆలోచన చేసి చెప్పండి, తప్పులేదు. లేదు మనకు అప్పటికి అది అర్థమైంది, మరలా సరి చేసుకునే అవకాశం ఉంది కదా. మానవులుగా మనకు అవకాశం అనేది ఉంది. తప్పు చేసినా సరే దాన్ని సరి చేసుకునేటువంటి మన తత్వం అనేది దాన్ని ఉపయోగించుకొని మరలా సత్యంలో రావాలని. పాత నిబంధన మొత్తం మనం చదివితే యెహోవా ఒక్కడే, ఇంకొక యెహోవా లేడు. ఇది సత్యం, ఇది బైబిల్ సత్యం, బైబిల్ చెప్పిన సత్యం, బైబిల్ భక్తులు చెప్పిన సత్యము, యెహోవా ఒక్కడే. ఈ విషయం ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకొని సత్యంలో బలపడాలని ఆశిస్తూ, ఒకవేళ ఎలాంటి సందేహాలు ఉన్నా సరే నా వాట్సాప్ నెంబర్ అనేది ఇస్తాను, దానికి మీరు మెసేజ్ చేస్తే ఖచ్చితంగా నేను మీతో మాట్లాడతాను. అందరికీ కూడా నా యొక్క వందనములు.